అందరికీ నమస్కారం అండి స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఇవాళ నేను మీకు వినిపించబోతున్న కథ తల్లి ఉగ్ర రూపం అప్పటికే ఆఫీస్కి ఆలస్యం అయిపోవటంతో ఆదరా బాధరాగా రెడీ అవుతున్నాడు రాహుల్ ఏమండి నేను చెప్పిన విషయం గురించి ఏం ఆలోచించారు అని ప్రేమ వలక బోస్తూ అంది రాహుల్ భార్య బబిత ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు బబితా నువ్వు అన్నాడు రాహుల్ అదేనండి మీ అమ్మగారి గురించి మన ఇంటికి రోజు ఎవరో ఒకరు వస్తూ పోతూ ఉంటారు వాళ్ళు మన ఇంట్లో మీ అమ్మగారిని చూస్తే మీకెంత పరువు తక్కువ మీరు చూస్తేనేమో ఓ పెద్ద కలెక్టరు ఆవిడేమో పని మనిషికన్నా దారుణంగా ఉంటుంది ఆవిడ మన ఇంట్లో ఉండడం నాకు సుతరామ ఇష్టం లేదు ఊర్లో ఇల్లు ఆస్తిపాస్తులు అన్ని ఉన్నాయి కదా ఓ పని మనిషిని పెట్టి ఊర్లో ఉన్న ఇంట్లోనే మీ అమ్మగారు ఉండే ఏర్పాట్లు చెయ్యండి అనగానే రాహుల్ ఆ విషయం గురించి నిన్నే కదా నువ్వు నాతో చెప్పింది మెల్లగా ఆలోచిద్దాంలే ఇప్పటికిప్పుడు అమ్మని ఊరికి పంపించడం అంటే ఎలా కుదురుతుంది అన్నాడు వెంటనే బబితా సరే అయితే వినండి రెండు రోజుల తర్వాత ఇంట్లో దీపావళి పార్టీ ఉంది విషయం ఏమిటంటే ఈసారి మన పెళ్లి రోజు దీపావళి రోజు ఒకే రోజు వచ్చాయి మీ అమ్మకి ఇప్పుడే వివరించి చెప్పండి కనీసం ఆ రోజైనా నా మూడు చెడగొట్టద్దని ఆవిడ గదిలో నిశ్శబ్దంగా ఉండడం మంచిదని ఆమె గది నుంచి బయటకొచ్చి ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే నేను దాన్ని అస్సలు సహించను అప్పుడు ఆమె నా అత్తగారు అన్న విషయం కూడా నేను మర్చిపోతాను నేను ఆవిడ్ని వెంటనే ఇంటి నుంచి గెంటేస్తాను ఇక ఈసారి మీరు ఏం చేసినా నన్ను ఆపలేరు నేను మీకు ముందే చెప్తున్నాను తర్వాత మీ ఇష్టం అంటూ బబిత తన భర్త రాహుల్తో మాట్లాడుతుంది ఇప్పుడు నీకేం కావాలి మా అమ్మని ఆ గది నుంచి బయటకు రావద్దు అని నేను చెప్పాలి అంతే కదా సరే నేను అమ్మకి ఈ విషయం చెప్పడానికి వెళుతున్నాను అనగానే సరే మీరు మీ అమ్మ సంగతి చూసుకోండి అయినా ఈ కలెక్టర్ గారు జనాలందరి సమస్యలు తీరుస్తారు కానీ ఇంట్లో భార్య సమస్యకు మాత్రం పరిష్కారం వెతకలేరు రేపు పార్టీకి మా అమ్మ నాన్నలు కూడా వస్తున్నారు వాళ్ళందరి ముందు నా పరువు కాపాడాలంటే మీ అమ్మకి గట్టిగా వివరించి చెప్పండి ఇంట్లో జరిగే ఈ పార్టీకి దూరంగా ఉండమని అనగానే బయట సమస్యలతోనే తల పగిలి చస్తున్నాను ఇంట్లో సమస్యలు కూడా తీర్చడానికి నువ్వు నా తల మీదకే తెచ్చిపెడతావు అని చెప్పి రాహుల్ గది నుంచి బయటకొచ్చాడు రాహుల్ తల్లిగదిలోకి వెళ్ళగానే ఇప్పుడు ఇవిడికి అర్థమయ్యేలా చెప్పాలి అంటూ గొనుక్కుంటూ జనాలందరూ ఏమనుకుంటారు అన్న ఆలోచనతోనే నేను ఈవి నా దగ్గర ఉంచుకుంటున్నాను ఈవిడ వల్ల నా దీపావళి చెడిపోతే బబిత అస్సలు సహించదు ఆవిడ గురించి గట్టిగా ఆలోచించాల్సిందే అయితే ప్రస్తుతానికి కోపం చూపించాల్సిన పనిలేదు ప్రేమగానే చెబుదాం అంటూ మనసులోనే గుణుక్కుంటూ తన తల్లి జానకి గారి వచ్చి అమ్మా రెండు రోజుల్లో దీపావళి అదే రోజు మా పదో వివాహ వార్షికోత్సవం కూడా జరుగుతుంది అని చెప్పాడు రాహుల్ చాలా సంతోషం బాబు మీ పెళ్ళై పది సంవత్సరాలు గడిచిపోయాయి నాకు చాలా సంతోషంగా ఉంది అనగానే నీ సంతోషం ఎవరికి కావాలి గాని ఆ రోజు నువ్వు ఇంట్లో ఎలాంటి హడావిడి చెయ్యక్కర్లేదు ఆ రోజంతా నువ్వు నీ గదిలోనే ఉండాలి నువ్వు నీ గదిలోంచి బయటకు రావడానికి వీల్లేదు ఒకవేళ ఏ కారణం చేతైనా నువ్వు నీ గదిలోంచి బయటకొచ్చావంటే మేమేం చేస్తామో మీరు ఊహించని కూడా ఊహించలేరు అని చెప్పి తన తల్లి గదిలో నుంచి బయటకు వెళ్ళిపోయాడు రాహుల్ జానకి గారి కళ్ళు ఆ మాటలు విని కన్నీళ్లతో నిండిపోయాయి పిల్లలు బలవంతంగా నన్ను తమ దగ్గరే ఉంచుకున్నారు వాళ్లకు వేరే మార్గం లేక సమాజం ఏమనుకుంటుందో అన్న భయంతో నన్ను వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు తప్ప నా మీద కాస్తైనా ప్రేమ లేదు దీపావళికి ఇంకా వాళ్ళ పెళ్లి రోజుకి జనాలు పిలిచి పార్టీ ఇస్తున్నారట కానీ ఈ తల్లి ఆ పార్టీకి వెళ్ళడానికి అర్హురాలు కాదు అనుకుంటూ మౌనంగా బాధపడ్డారు జానకి గారు రెండు రోజుల తర్వాత ఆ రోజు ఆ ఇల్లంతా వంటల సువాసనతో నిండిపోయింది అందరి నవ్వుల శబ్దం జానకి గారి చెవులకు చేరింది అయితే ఆ రోజు ఆ వేడుకలో భాగమయ్యే ధైర్యం ఆ ఆనందం పంచుకునే అదృష్టం ఆమెకెక్కడివి ఆమె తన గదిలోనే నిశ్శబ్దంగా కూర్చుంది కొడుకు కోడలు ఎన్ని ఆంక్షలు విధించినా ఆ వంటకాల సువాసనలు ఆవిడ్ని ఆకర్షిస్తూ ఉన్నాయి రాహుల్ చిన్నప్పుడు కొడుకుతో కలిసి దీపావళిని ఎంత సంబరంగా జరుపుకునేదాన్నో అనుకుంటూ ఆలోచించడం మొదలు పెట్టారు జానకి గారు కొడుకు పెళ్ళయ్యాక కలెక్టర్గా మారాక పూర్తిగా మారిపోయాడు ఈసారి దీపావళితో పాటు వారి వివాహ వార్షికోత్సవం కూడా కలిసి వచ్చింది కాబట్టి పార్టీ మామూలుగా కూడా ఉండదు కొడుకు ఫ్రెండ్సు ఆఫీస్ కొలీగ్స్ ఇంకా కోడలు తల్లిదండ్రులు వారి తరపు బంధువులను కూడా ఆహ్వానించారు కానీ జానకి గారికి మాత్రం ఆ పార్టీలోకి ఆహ్వానం లభించలేదు కోడలు తల్లిదండ్రులు కూడా జానకి గారి పట్ల ప్రత్యేకమైన అభిమానమే లేదు ఏది ఏమైనా జానకి గారు తన గదిలో నుంచి చాలా అరుదుగా బయటకొచ్చేవారు ఎందుకంటే ఆమె బయటకు రావడం చూస్తే కోడలికి చాలా కోపం వస్తుంది ఎందుకంటే ఆవిడ్ని ఎవరైనా చూడడం బబితకి ఇష్టం లేదు తన అత్తగారు బయటకు రావడం వల్ల తన పార్టీ చెడిపోతుందని భావించింది జానకి గారు తన భర్త కొడుకుతో చాలా ప్రకాశవంతమైన జీవితాన్ని ఆనందకరమైన రోజులని జీవించింది ఇప్పుడు ఆవిడ జీవితం ఆరిపోయే దీపంలా మిణుకు మిణుకుమంటూ ఉంది కొడుకు పాత సెంటిమెంట్స్ అన్ని తొలగించేసుకున్నాడు కాని జానకి గారు మాత్రం ఆ సెంటిమెంట్స్ ని వదలలేకపోతున్నారు జానకి గారు తన భర్త ఫోటో ముందు గదిలో ఒంటరిగా కూర్చుని మీరు చూస్తున్నారా మీ కోడలు ఏదైనా మార్గం ఉంటే మీ అమ్మని ఇంట్లో నుంచి బయటికి పంపించేయండి అని మన కొడుకుతోనే చెబుతోంది కానీ వాడు జనాలు ఏమనుకుంటారు సమాజం ఏముంటుందో అన్న భయంతో నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం లేదని నాకు తెలుసు అంత పెద్ద కలెక్టర్ తన తల్లిని చూసుకోలేకపోతున్నాడు అని అందరూ అనుకుంటారు బహుశా ఈ కారణం వల్లే రాహుల్ నన్ను తన దగ్గర ఉంచుకుంటున్నాడు ఇలా భర్త ఫోటోతో మాట్లాడుతూ ఉండగానే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి అంతలో ఒక్కసారిగా బబిత తన గది తలుపులు తెరిచింది ఒక చీర తీసుకొచ్చి జానకి గారికిచ్చి అత్తయ్య గారు ఈ రోజు మీరు ఈ చీర కట్టుకోండి అని చెప్పింది ఒకవేళ పొరపాటున ఈ గదిలోకి ఎవరైనా వస్తే మీరు పాత చీర ఉంటే మా గౌరవం పోతుంది మీరు శుభ్రంగా రెడీ అయ్యి ఈ చీర కట్టుకుని ఇక్కడ కూర్చోండి ఎవరైనా గదిలోకి వస్తే వాళ్ళు ఏమడిగినా నేనే సమాధానం చెప్తాను మీరు ఊ అని మాత్రం అంటే చాలు ఎవ్వరికీ ఏది వివరించి చెప్పాల్సిన పని లేదు అంటూ చెప్పింది బబిత బబిత ఇంకా మాట్లాడుతూనే ఉంది కానీ జానకి గారు కోడలి మాటలు వింటూ ఉండగానే ఆవిడ దృష్టి మళ్ళీ వంటకాల వాసన వైపు మళ్ళింది ఒక్కసారిగా బబిత ఆవిడ భుజాల మీద చెయ్యేసి ఆవిడ కుదిపింది అత్తయా వింటున్నారా అనగానే ఆమె ఉలిక్కిపడి మామూలు స్థితిలోకి వచ్చి అలాగే అమ్మా నీకిబ్బంది అవుతుందనుకుంటే నేను ఈ రోజంతా బయటికి రానులే ఈ గదిలోనే కూర్చుంటాను ఈరోజు దీపావళి పండగ కోసం ఏమేం చేస్తున్నారో చెప్పు అనగానే బబితా ఓ గాడ్ రోజు చాలా చేస్తున్నాం చాలా వెరైటీ ఫుడ్స్ ప్రిపేర్ చేస్తున్నాం నేను ఈరోజు ఇంట్లో ప్రత్యేకమైన పూజను ఏర్పాటు చేశాను అయినా సరే మీరు బయటకు రావాల్సిన అవసరం లేదు మీ గదిలోకి పొరపాటును ఎవరైనా వచ్చినా ఎక్కువగా మాట్లాడకండి అనగానే జానకి గారు సరే అన్నట్టు తలూపారు అమ్మా బబితా మీ యానివర్సరీ పార్టీని వదిలేయి నేను కూడా ఇవాళ ఇంట్లో జరిగే పూజలో పాల్గొంటాను అనగానే బబిత ఏం అక్కర్లేదు ఇవాళ పూజ కోసం కూడా నేను చాలా మందిని ఆహ్వానించాను వాళ్ళందరి ముందు మీరు అక్కడ కూర్చుంటే నేను మిమ్మల్ని ఏమని పరిచయం చేయాలి మిమ్మల్ని అత్తగారు అని చెప్పుకుంటే నా పరువంతా పోతుంది అంది బబిత జానకి గారు బాధతో ఏమీ మాట్లాడలేక మౌనంగా కూర్చున్నారు బబిత అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాసేపటికి పని మనిషి కాంచన జానకి గారి గదిలోకి వచ్చింది అప్పుడు జానకి గారు నాకు చాలా ఆకలిగా ఉంది తినడానికి ఏమైనా తెచ్చి పెడతావా అన్నారు ఉదయం నుంచి ఒక్క బ్రెడ్ ముక్క ఇంకా ఒకప్పుడు టీ మాత్రమే తాగాను అనగానే కాంచన అక్కడి నుంచి బయటకు వెళ్ళి కాసేపటి తర్వాత అక్కడికి మళ్ళీ తిరిగి వచ్చి ఫుడ్ ప్లేట్ ని జానకి పెద్దమ్మ పెద్దమ్మగారు భోజనం చెయ్యండి అని చెప్పింది జానకి గారు కాంచన వైపు ఆశగా చూశారు పెద్దమ్మ గారు ఇప్పుడే వంటకాలన్నీ రెడీ అవుతున్నాయి మీరు ఆకలిగా ఉన్నానని చెప్పారు కదా అందుకే మీ ఆకలి కాస్తైనా తీరుతుందని ఉదయం మిగిలిపోయిన ఆహారాన్ని తీసుకొచ్చాను మీకు తెలుసు కదా నేను అమ్మగారిని అడగకుండానే ఏదైనా వంటకం తీసుకొచ్చి మీకు పెడితే నా ఉద్యోగం పోతుంది ఆ మాటలు వినగానే జానకి గారికి అంతా అర్థమైంది ఆమె చాలా ఆకలితో ఉండడం వల్ల ఆ ఆహారాన్ని తీసుకొని గబగబా తినడం ప్రారంభించింది ఆవిడ అలా తినడం చూసి కాంచనకి కళ్లల్లో నీళ్లు తిరిగాయి ఆమె ఆలోచించడం ప్రారంభించింది ఈవిడని చూస్తే కలెక్టర్ గారి తల్లి అని ఎవరైనా అనుకుంటారా ఇంత గౌరవం డబ్బు సమాజంలో ఇంత హోదా పలుకుబడి ఉంది ఆయనకి కానీ ఈవిడ కంటే నా పరిస్థితే బాగుంది నా కొడుకు కోడలు కూలి పనులు చేస్తుంటారు నేను పనిచేస్తున్నాను కానీ కనీసం అందరం కలిసి భోజనం చేస్తాం నా కొడుకు కోడలు నాకెంతో విలువిస్తారు ఇక్కడ కలెక్టర్ కొడుకు దీపావళి రోజున అందరికీ స్వీట్లు పంచుతాడు అంతేకాకుండా తన వార్షికోత్సవం పార్టీ కోసం అందరికీ చాలా కాస్ట్లీ ఫుడ్ భోజనాలు పెడతాడు కానీ అతని తల్లి ఆఖరితో ఈ గదిలో మగ్గిపోతుంది అనుకుంటూ ఉండగానే కాంచనని బబిత పిలవటంతో బబిత గొంతు వినగానే కాంచన గబగబా బయటికి వెళ్లబోయింది అప్పుడు జానకి గారు కాంచన ఈ కొంచెం ఆహారం నా ఆకలిని తీర్చలేదు నాకు ఇంకా ఆకలిగానే ఉంది అనగానే కాంచన పెద్దమ్మగారు నాకు అవకాశం దొరికిన వెంటనే మీకోసం ఏదైనా తీసుకొచ్చిస్తాను ఇప్పుడు వెళ్ళాలి అమ్మగారు పిలుస్తున్నారు అని చెప్పి గబగబా వెళ్ళిపోయింది జానకి గారు తన కోడలు తన కోసం తీసుకొచ్చిచ్చిన చీరను బయటకు తీసి చూసుకొని చాలా సంతోషించింది కోడలు దీపావళి రోజున నాకు మొదటిసారిగా చీర కొనిచ్చింది దీంతో పాటు బ్లౌజు లంగా కూడా ఉండుంటే బాగుండేది ప్రస్తుతానికి నేను పాత చీరనే ఉన్నాను కాసేపటి తర్వాత అతిథులందరూ వస్తారు నేను చీర మార్చుకోవాలి లేదంటే ఎవరైనా వచ్చిన నీ పాత చీరలో చూస్తే కోడలు పెద్ద రాద్ధాంతమే చేసేస్తుంది అనుకుంటూ జానకి గారు స్నానం చేసి చీర మార్చుకున్నారు కాసేపటికి అతిథులందరూ రావడం మొదలైంది బయట చాలా మంది జనం గుమికూడి కేక్ కట్ చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు రాహుల్ ఇంకా బబితా కేక్ కట్ చేయడానికి ముందుకొచ్చిన వెంటనే రాహుల్ స్నేహితులలో ఒకళ్ళు రాహుల్ జానకి ఆంటీ ఇంట్లోనే ఉన్నారు కదా ఆమెను కూడా పిలవండి ఇలాంటి సమయంలో పెద్దవాళ్ళ ఆశీర్వాదాలు తీసుకుంటే చాలా మంచిది అని చెప్తారు కదా అందరూ ముందుగా ఈరోజు దీపావళి పండగ అంతకంటే ముఖ్యంగా ఇది మీ పదో పెళ్లి రోజు కాబట్టి ఆంటీ కూడా ఇక్కడుంటే బాగుంటుంది కదా అనగానే మిగిలిన స్నేహితులందరూ కూడా అవును రాహుల్ ఆంటీని కూడా పిలవండి అనడం మొదలు పెట్టారు అందరి మాటలు విన్న రాహుల్ బబిత వైపు చూసి మాట్లాడు అన్నట్టుగా సైగ చేయగానే బబిత అయ్యో అన్నయ్య గారు విషయం ఏమిటంటే ఈ రోజు అత్తయ్య గారి ఆరోగ్యం అస్సలు బాగోలేదు అంతేకాకుండా దీపావళి అంటే అత్తయ్య గారికి ఇష్టం ఉండదు ఎందుకంటే దీపావళి రోజునే మా మామయ్య గారు చనిపోయారని కాబట్టి ఇబ్బంది పెట్టొద్దని ఆవిడే నన్ను చాలా వారించారు లేకపోతే ఆమెని సందర్భంలో మా పక్కనే ఉంచుకోవాలని ఆవిడ చేతుల మీదగానే కేక్ కటింగ్ జరగాలని మాకు కూడా చాలా కోరికగా ఉంది అయితే ఆవిడ మనసేం బాగోలేదు అందుకే ఆవిడ కోరిక మేరకు మేమని గదిలోనే ఉంచేశాం ఆవిడ కోడల్ని ఆవిడ ఆజ్నల్ని ఎలా కాదంటాను అంటూ తన మాటలతో అందరినీ సంతోషపెట్టిన తర్వాత బబిత రాహుల్తో కలిసి కేక్ కట్ చేసింది పార్టీకి వచ్చిన అందరూ తింటూ తాగుతూ బిజీ అయిపోయారు ఇంతలో కాంచన ఒక ప్లేట్లో ఆహారం తీసుకోవడం ప్రారంభించింది వెంటనే బబిత ఆమెను తిట్టి ఏం చేస్తున్నావు కాంచన ఎవరి కోసం తీసుకెళ్తున్నావు నువ్వు కానీ తింటున్నావా ఏంటి పార్టీ అంతా ముగిసే వరకు పనివాళ్ళు ఆహారం తినకూడదు అన్న కామన్ సెన్స్ కూడా లేదా నీకు అనగానే పెద్దమ్మగారికి ఆకలేస్తుందని ఆవిడ పొద్దున మిగిలిన అన్నం కొంచెం మాత్రమే తిన్నారని కాంచన చెప్పింది ఆ కొంచెం ఆహారం ఆవిడికి సరిపోతుందిలే ఈ వయసులో అతిగా తింటే అరగదు రేపేదైనా ఆరోగ్యం బాగోకపోతే చూసేదెవరు నిశ్శబ్దంగా ప్లేట్ అక్కడ పెట్టేసి నీ పని నువ్వు చూసుకో అత్తయ్య గారి సంగతి నేను చూసుకుంటాను ఇక్కడ అతిథులందరూ నిలబడున్నారు మీరు పెద్దమ్మగారు పెద్దమ్మగారు అంటూ ఆవిడ నామజపం చేస్తున్నారు మీకు జీతం ఇచ్చేది ఆమెనా లేక నేనా అనగానే పాపం కాంచన ప్లేట్ అక్కడ పెట్టేసి తన పనిలో నిమగ్నం అయ్యింది బబిత తన స్నేహితురాళ్లతో బిజీ అయిపోయింది అప్పటికే రాత్రి పదకొండు గంటలయ్యింది అప్పటి వరకు జానకి గారికి ఎవ్వరూ భోజనం పెట్టలేదు ఆవిడ ఆకలితో మూలుగుతూనే ఉంది కానీ ఆవిడ ఆకలిని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు ఆకలికి తట్టుకోలేకపోతున్నారు జానకి గారు కానీ పార్టీ ఇంకా కొనసాగుతూనే ఉంది సమయం గడుస్తున్న కొద్దీ జానకి గారికి సహనం నశించింది చివరగా లేచి తన గదిలోంచి బయటకొచ్చి చిన్న పిల్లలాగా చుట్టూ చూడ్డం మొదలుపెట్టింది ఒక్కసారిగా రాహుల్ కళ్ళు జానకి గారి మీద పడగానే బబిత దగ్గరికి వెళ్ళి మెల్లగా అన్నాడు ఇవాళ అమ్మ తన గది నుంచి బయటకి రాకూడదని చెప్పాను కదా ఈ పార్టీకి చాలా పెద్ద మనుషులు వచ్చారు అమ్మని చూశారనుకో ఏం జరుగుతుందో తెలుసా నువ్వొక్క పని కూడా సరిగ్గా చేయడం లేదు నీ మీద నాకు అసలు చాలా కోపం వస్తుంది ఆవిడ్ని ఎవ్వరూ చూడకముందే అమ్మని లోపలికి తీసుకెళ్ళు అన్నాడు బబిత గబగబా ఆవిడ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్లి గదిలోకి తోసి ఆవిడ దగ్గర కుసగుసలాడింది అత్తయ్య గారు మిమ్మల్ని బయటకు రావద్దని చెప్పాను కదా మీరెందుకు వినరు అని కోపంగా అరుస్తూ ఉండగానే పార్టీలో ఉన్న వ్యక్తులు కొందరు తన వైపు చూడడం గమనించిన బబిత తన కోపాన్ని దాచిపెట్టి చాలా గౌరవం ఇస్తున్నట్టు నటిస్తూ అత్తయ్య గారు వచ్చారు లోపలికి రండి విశ్రాంతి తీసుకోండి అంటూ ప్రేమగా చెప్తున్నట్టుగా లోపలికి తీసుకెళ్ళింది జానకి గారు ఆఖరితో బాధపడుతున్నారు అందరి ముందు ఆవిడ అమ్మ బబిత ఈ దీపావళి రోజు మీరు నన్ను గదిలో బంధించారు నేను చాలాసేపటి నుంచి ఎదురు చూస్తూనే ఉన్నాను నాకెవ్వరైనా భోజనం తెచ్చిస్తారేమోనని నాకు బాగా ఆకలిగా ఉంది నాకు తినడానికి ఏమైనా ఇవ్వండి అంటున్న జానకి గారి గొంతు వినగానే అందరి దృష్టి ఆమె వైపుకు మళ్ళింది అందరూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూడడం ప్రారంభించారు ఈ కలెక్టర్ గారు అందరినీ పిలిచి అందరికీ భోజనాలు పెడుతున్నారు దీపావళి సందర్భంగా ఇంత పెద్ద పార్టీ అరేంజ్ చేశారు కానీ ఇంత పెద్ద కలెక్టర్ తల్లి ఇంకా ఆకలితో దాహంతో అనుమటిస్తోందని ఒక మహిళ మరొక మహిళ చెవులు గుసగుసలాడింది పార్టీలో ఉన్న మరికొందరు కూడా నోరు మెదపడం మొదలు పెట్టారు చివరగా బబిత జానకి గారిని బలవంతంగా గదిలోకి లాకి తలుపులు వేసేసింది ఆమెని బెడ్ మీదకి తోస్తూ మీరు బయటకొస్తే జాగ్రత్త నాకంటే హీనంగా ఎవ్వరూ ఉండరు ఇలా బయటకొచ్చి అందరి ముందు మీ కొడుకు పరువు తీయడానికి మీకు సిగ్గుగా లేదా మీరు బయట చేసిన డ్యామేజీని ఎలాగైనా మేనేజ్ చేయాలి అంటూ జానకి గారు ఏమీ మాట్లాడకముందే బబిత ఆవిడ మొహం మీద డోరేసేసి బయటకొచ్చేసింది అందరి ముందు కాంచనాతో చెప్పింది కాంచన త్వరగా అత్తయ్య గారి ప్లేట్లో ఆహారం పెట్టిస్తాను ఆవిడకి ఇచ్చిరా రెండు గంటలకు ఒకసారి ఆవిడ ఆహారం తీసుకుంటారు కదా ఆవిడ కొంచెం సేపటి క్రితమే భోజనం చేశారు ఇప్పుడు మళ్లీ నాకు ఆకలి అనిపిస్తోంది భోజనం కావాలి అని అడుగుతున్నారు అయితే వాళ్ళని మనం పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు వయసైపోతుంది కదా ఇలాంటివన్నీ సహజమే అంటూ అక్కడ ఉన్న గెస్ట్లతో చెబుతుంది ఆ మాటలు విన్న కాంచన ఆశ్చర్యపోయింది కాంచన త్వర త్వరగా ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని జానకి గారి గదిలోకి తీసుకెళ్ళింది జానకి గారు చాలా ఏడుస్తున్నారు కాంచనను చూడగాని చూడు కాంచన నా కోడలు నన్ను ఎంత గట్టిగా నెట్టేసిందో నా చెయ్యి మొత్తం కొట్టుకుపోయింది అంటూ కాంచనకు చూపించింది పాపం జానకి గారి చెయ్యి రక్తం కూడా కారుతుంది వెంటనే కాంచన తన చీర పైట కొంగును చించి త్వర త్వరగా ఆవిడ చేతికి కట్టుకట్టింది ఏం పర్లేదమ్మా మీరు ముందు భోజనం చెయ్యండి మీ చేతికి ఆయింట్మెంట్ రాస్తాను అంటూ కాంచన స్వయంగా జానకి గారికి భోజనం తినిపించబోయింది కడుపులో ఆకలితో పోలిస్తే గాయం నొప్పి కూడా ఆవిడికి తక్కువగానే అనిపించింది అప్పుడు కాంచన పెద్దమ్మగారు మీకో విషయం చెప్పనా పండగ రోజుల్లో కూడా కనీసం మీ అబ్బాయి కానీ మీ కోడలు కానీ మీతో ఒక్క మాట కూడా మాట్లాడరు మిమ్మల్ని అసలు మనిషిగా కూడా లెక్క చేయరు అయినా సరే మీరు ఇవన్నీ ఎందుకు సహిస్తున్నారు మీకు ఏం అని అన్నీ ఉన్నాయి అలాంటప్పుడు కొడుకు కోడలి మీద మీరు ఎందుకు ఆధారపడుతున్నారు మీకు మీ ఊర్లో భూములు ఆస్తులు ఇల్లు పొలాలు అన్నీ ఉన్నాయి మీకు కావాలనుకుంటే మీరు రోజు మీతో పాటు ఉండే ఒక పని మనిషిని మీకోసం నియమించుకోవచ్చు అనగానే జానకి గారు ఈ వయసులో నాకు కుటుంబం యొక్క ప్రేమ అభిమానాలు అవసరం నేనక్కడ ఊర్లో ఒంటరిగా ఉండి ఏం చేస్తాను గ్రామంలో వ్యవసాయ పనుల ద్వారా వచ్చిన డబ్బులన్నీ కొడుకు కోడలు తమ దగ్గరే ఉంచుకుంటారు వాళ్ళు తప్ప నాకింకెవరున్నారు ఆ విషయం వాళ్ళిద్దరికీ బాగా తెలుసు నా భర్త నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయారు ఇప్పుడు నా కొడుకు కూడా లేకుండా నా జీవితం ఎలా గడపను కొడుకు కోడల్ని వదిలేసి ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ ఏడవడం మొదలుపెట్టింది అమ్మా భర్త లేకపోయినా సరే కొడుకుని కలెక్టర్ని చేసి భూములు ఆస్తులు అన్ని విధులు నిర్వహిస్తూ వచ్చారు మీరు కానీ ఈ రోజు రెండు పూట్ల భోజనం కోసం కొడుకు కోడల మీద ఆధారపడాల్సిన చెడ్డ బ్రతుకు మీరు బ్రతకాల్సిన పని లేదు మీకు ఇక్కడ ఎలాగోలా భోజనం లభిస్తుంది కాదనను కానీ తినే రెండు ముద్దల్ని కూడా ఆత్మగౌరవంతో తినండి నా కొడుకు నా విషయంలో ఇలాగనక చేస్తే నేను అతనితో సంబంధం తెంచేసుకుంటాను నాకు చదువు సందెలు ఆస్తిపాస్తులు ఏమీ లేవు అయినా సరే ఆత్మగౌరవం కోసం నేను ఏమైనా చేస్తాను కానీ మీరు నాలాగా చదువులేని వారు కాదు విద్యావంతులు ఆస్తిపాస్తులు వాళ్ళు అయినా సరే ఈ పరిస్థితి ఏమిటి అంటూ ఉండగానే బబిత కాంచనని పిలిచింది బయటకు రమ్మంది కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోయింది కాంచన బయటకు వెళ్లిన వెంటనే జానకి గారు ఆలోచించడం మొదలు పెట్టారు ఒక నిరక్షరాసురాలు పేదంటి ఆడపడుచు అంత ధైర్యం చూపగలిగితే నేనెందుకు చూపించలేను అంటూ కన్నీళ్లు తుడుచుకొని భోజనం ప్లేట్ని పక్కన పెట్టేసింది ఇది గౌరవప్రదమైన భోజనం కాదు ఎంతో అవమానించి ఎన్నో మాటలని నాకు ఇచ్చిన భోజనం దీన్ని నేను ఎలా తింటాను అనుకుంటూ ఆ ప్లేట్ ని అస్సలు ముట్టుకోలేదు జానకి గారు కాసేపు అయ్యాక ప్లేట్ తీసుకెళ్లడానికి కాంచన గదిలోకి వచ్చినప్పుడు ఆ ప్లేట్లోని ఆహారం మొత్తం అలాగే ఉండడం జానకి గారు తన భర్త ఫోటో వైపు చూస్తూ ఉండడం చూసి కాంచన ఏమైందమ్మా నువ్వేమి తినలేదా అని అడగగానే జానకి గారు ఈ అవమానపు భోజనం నాకొద్దు దాన్ని వెంటనే తీసుకెళ్లిపోం అన్నారు జానకి గారు ఆవిడ నొప్పించి భోజనం తినిపించేందుకు కాంచన సహాయ శక్తిలో ప్రయత్నించింది కానీ ఆవిడ భోజనం చెయ్యలేదు బయట పార్టీ అంతా అయిపోయింది బబితా రాహుల్ కూడా వచ్చారు వాళ్ళు రావడం రావడమే దీపావళి పటాకుల్లాగా జానకి గారి మీద వర్షం కురిపించారు నువ్వు బయటకు రావాల్సిన అవసరం ఏముందమ్మా నీకన్నీ గదిలో కూర్చోబెట్టి ఫ్రీగా ఇస్తున్నాము ఇప్పటికీ మీరు చిన్నపిల్లలాగా ప్రవర్తిస్తున్నారు మీరు తినడం మర్చిపోయేంతగా ఏ విషయంలో నిమగ్నమై ఉన్నారు అనగానే జానకి గారు నాకిక్కడ కొంచెం కూడా గౌరవం లేదు మీరిద్దరూ నన్ను కనీసం పని మనిషిగా కూడా చూడడం లేదు అన్నారు వెంటనే బబిత విన్నారా మీ అమ్మగారి మాటలు ఆవిడ మాటలు నేను అస్సలు సహించలేను ఆవిడని తిరిగి ఊరికి పంపించేయండి లేదంటే ఏదన్నా వృద్ధాశ్రమంలో వదిలేయండి అనగానే రాహుల్ నువ్వు చెప్పింది నిజమే రేపే మా అమ్మను ఊరికి పంపించేస్తాను అన్నాడు త్వరగా పంపించండి అక్కడికి వెళ్ళి ఒంటరిగా ఉంటే గాని తెలిసి రాదు మన విలువ అంది బబిత జానకి గారు మౌనంగా ఉండి కొడుకు కోడలి సంభాషణంతా వింటున్నారు కాంచన జానకి గారిని ఆశ్చర్యంగా చూసింది తుఫాను ముందర ప్రశాంతత అంటే ఇదేనేమో అని అనుకుంది కానీ జానకి గారి మనసులో ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారో తనకు అర్థం కాలేదు తర్వాత రోజు రాహుల్ జానకి గారిని ఊరికి పంపించేశాడు గ్రామానికి చేరుకున్న జానకి గారు మొదటగా తన లాయర్ ని పిలిపించి తన భర్త రాసిన వీలునామాన్ని చదివారు అప్పుడు జానకి గారికి అర్థమైన విషయం ఏమిటంటే తన భర్త ఆస్తిపాస్తులన్నింటినీ జానకి గారి పేరు మీద రాసి పెట్టున్నాయి జానకి గారి తదనంతరం ఆ ఆస్తులన్నీ ట్రస్ట్ పేరు మీదకు వెళతాయి వృద్ధులు మరియు అనాథ పిల్లల్ని చూసుకుంటుంది ఆ ట్రస్టు భర్త రాసిన వీలునామా చూసి జానకి గారు చాలా ఆశ్చర్యపోయారు బహుశా తన భర్తకి తన కొడుకు కోడలి స్వభావాలు ముందుగానే తెలుసేమో అనుకుంది జానకి గారు నుంచి ఆ ట్రస్ట్ ని చూసుకోవడం మొదలు పెట్టారు ఒకరోజు జానకి గారు కాంచనకి కబురు చేసి పిలిపించారు కాంచన ఊరికొచ్చి జానకి గారి బాధ్యతలన్నీ తీసుకొని జానకి గారితోనే కలిసి జీవించడం మొదలు పెట్టింది జానకి ఇప్పుడు ఆత్మ గౌరవంతో కూడిన శాంతికరమైన భోజనం తింటున్నారు ఆ తరువాత జానకి గారు వ్యవసాయ భూముల్లో వచ్చే ఆదాయాన్ని రాహుల్ కి పంపించకుండా తన దగ్గర ఉంచుకున్నారు రాహుల్ తన అకౌంట్ లో డబ్బులు పడకపోవటంతో రాహుల్ ఇంకా బబితా ఇద్దరు ఊరికి చేరుకున్నారు ఊరికి రాగానే జానకి గారి గొప్పతనం చూసి రాహుల్ అమ్మా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఈ వ్యవసాయానికి సంబంధించిన డబ్బులు నా అకౌంట్లోకి రానేలేదు నా అకౌంట్లోకి ఎందుకు రాలేదు ఇంత పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు నువ్వు నన్ను అడగాలి కదా అనగానే జానకి గారు నేనెందుకు అడగాలి బాబు నిన్ను అన్నారు అసలు ఎవర్రా నువ్వు ఇప్పుడు ఈ డబ్బంతా నా అకౌంట్లోనే ఉంటుంది అనగానే రాహుల్ కోపంగా ఇప్పుడు ఆ డబ్బుతో నువ్వేం చేసుకుంటావమ్మా అని అడిగాడు వెంటనే బబితా తను నివసించే ఇంట్లో సగం భాగం పేద పిల్లలకి స్కూల్ కోసం ఇచ్చారు అత్తయ్య గారు అంది బబిత కోడల జాగ్రత్తగా మాట్లాడు ఈ ఇల్లు మీ నాన్నేమీ నీ కట్నం కింద ఇవ్వలేదు ఈ ఇల్లు నాది రాహుల్ ఏమన్నావు నువ్వు నేను నిన్ను అడగాల ఎందుకు అడగాలి నిన్ను ఈ ఆస్తి నాది కాబట్టి నేను దాన్ని నా ఇష్ట ప్రకారం ఖర్చు పెడతాను అయినా ఈ విషయాలన్నీ చెప్పటానికి మీరెవరు అనగానే రాహుల్ అమ్మా నువ్వు అలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు నేను నీ కొడుకుని ఇంకా నీ కోడలు నీ మంచి చెడ్డలు మాకంటే బాగా ఎవరికి తెలుసు అనగానే ఇంట్లో ఏ పండగో ఫంక్షనో వస్తే తల్లి భోజనం కోసం తహతహ ఆడేలా చేస్తారు మీరు మీరేం కొడుకులు కోడళ్ళు అలాంటి కొడుకు కోడలు నాకొద్దు ఏది ఏమైనా నిన్ను ఈ ఆస్తంతటి నుంచి ఈ ఇంటి నుంచి నేను మిమ్మల్ని గెంటేస్తున్నాను కాబట్టి ఈ ఊర్లో మీకేమీ మిగల్లేదు ఇప్పుడు మీరు సిటీ నుంచి ఇక్కడికి అప్పుడప్పుడు పరిగెత్తుకు రావాల్సిన అవసరం లేదు ఇప్పుడు పండగలన్నీ నువ్వు నీ భార్య హాయిగా జరుపుకోండి అనగానే బబిత అత్తయ్య గారు మీరు ఇలా ఎలా చేయగలరు ఖచ్చితంగా ఈ కాంచనాన్ని మీకు ఇవన్నీ నేర్పించుంటుంది అంటూ బబితా కాంచనా దగ్గరకు వెళ్ళగానే జానకి గారు బబితని లాగి కొట్టారు కాంచనని ఎవ్వరూ ముట్టుకోవడానికి వీల్లేదు రోజు వరకు మీరు నాకు ఎలాంటి సేవ చెయ్యలేదు కాంచన నా విషయంలో చేసిన సేవలు నా మరణానంతరం వరకు కూడా గుర్తుంటాయి కాంచన నేను మీ ఇంట్లో ఉన్నప్పుడు నన్ను ఆధారంగా చూసింది తనిప్పుడు నాతో పాటే ఈ ఇంట్లోనే ఉంటుంది అంటూ కొడుకు కోడలి వైపు చూస్తూ నా మరణానంతరం కూడా మీరిక్కడికి రాకండి నా కొడుకు నా అంత్యక్రియలకు చితి వెలిగించకూడదు ఈ ఊర్లోని ఏ మనిషి వెలిగించినా నాకు పర్వాలేదు కానీ కొడుకు మాత్రం నాకు తలకొరువు పెట్టడానికి వీల్లేదు కనీసం ఇక్కడ ప్రజల్లో అయినా కాస్త మానవత్వం ఉంది కానీ మీలో అది లేదు నా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళండి ఇంకెప్పుడు తిరిగి రాకండి అంటూ తనని ఇంట్లో నుంచి బయటకు కింటేసిన కొడుకు కోడలితో అన్నారు జానకి గారు జానకి గారి రూపం చూసి కొడుకు కోడలు ఇద్దరూ చెలించిపోయారు అప్పుడు జానకి గారు రెండు చేతులు జోడించి నన్ను ఇక్కడ ప్రశాంతంగా బ్రతకనివ్వండి మళ్ళీ నా జీవితంతో జోక్యం చేసుకోకండి ఈ రోజుతో మీకు నాకు మధ్య ఉన్న బంధం ఏదైనా కాస్త కూస్తో మిగులుంటే అది కూడా తెగిపోయింది మీరు వెంటనే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు జానకి గారు జానకి గారి విషయంలో కొడుకు కోడలు చేసిన క్రియలకు ఫలితంగా జానకి గారిని ఆ రోజు ఇంటి నుంచి వెళ్ళగొట్టిన కొడుకు కోడలు వట్టి చేతులతోనే సిటీకి బయలుదేరారు ఇంకెప్పుడు తిరిగి తల్లి దగ్గరకు రాలేదు కాంచన ఇంకా కాంచన భర్త జానకి గారికి సేవలు చేస్తూనే ఉన్నారు కొడుకు కోడలు తల్లి పట్ల తమ బాధ్యతను సరిగ్గా నిర్వర్తించినప్పుడు ఆస్తిలో తమ హక్కును మాత్రం ఎలా పొందగలుగుతారు కాబట్టి జానకి గారి భర్త సంపాదించిన ఆస్తులు జానకి గారి చనిపోయాక కూడా ఒక్క రూపాయి కూడా కొడుకు కోడలికి చెందలేదు